అందరికీ నమస్కారం అండి.
పెద్దగా గట్టిగా.
అందరికీ నమస్కారం అండి. ఈ చిలకలూరుపేట కళానిలయం వారు కండక్ట్ చేసే నాట్యమయూరి అవార్డ్స్కి గత 3 ఏళ్లుగా మేము ఇక్కడికి వస్తున్నాము. నా పేరు పద్మావతి. మేము కడప జిల్లా ప్రొద్దుటూరు జమ్మలమడుగు నుంచి వచ్చాము. ఏంటంటే ఈ ప్రెస్టీజియస్ అవార్డ్స్లో మేము పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. గత 3 ఏళ్లుగా మేము ఇక్కడికి వస్తున్నాము. ఎంతో మంది కళాకారులను చూస్తున్నాము. వాళ్ళతో పోటీ పడి బహుమతులు గెలుచుకొని వెళ్తున్నాము. కాంపిటీషన్స్ అంటే ఇలా ఉండాలి అనేలాగా కండక్ట్ చేస్తున్నారు వీళ్ళు. చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం కూడా మేము ఆల్మోస్ట్ అన్ని కేటగిరీస్లో పాల్గొన్నామండి. కూచిపూడి, భరతనాట్యం, ఫోక్ అన్ని క్యారెక్టర్స్ అన్ని మొత్తం అన్నిట్లో ఆల్ పార్టిసిపేట్ చేశాము. అందులో మాకు కూచిపూడి ఏ గ్రూప్ సీనియర్స్లో థర్డ్ ప్రైజ్, జూనియర్స్లో థర్డ్ ప్రైజు, బృందనాట్యాల్లో మా ఇన్స్టిట్యూషన్కి మయూరి కళా నిలయానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. అలాగే శాస్త్రీయం కాని నాట్యంలో కూడా సెకండ్ ప్రైజ్ వచ్చింది. సో ఇంకోటి ఏంటంటే ఈ ఇయర్ కేరళ నుంచి వచ్చారండి ఇక్కడికి. చాలా సంతోషము. వాళ్ళు ఎంతో బాగా చేశారండి. అసలు అట్లాంటి వాళ్ళతో మేము కాంపిటీషన్ చేసి ప్రైజులు తీసుకెళ్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కళాకారులను ఇంకా ఎంతో బాగా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మళ్ళీ ఇంకా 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 ఎన్నో సంవత్సరాలు మేము ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసి ఇంకా మంచి బహుమతులు గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Ready? My name is Ambili Charangan. This is my husband Shibu. We both are dancers. We conducting a dance, classical dance college in Kerala, Kannur. And we are coming 8 years in this competition. This is a good opportunity for us. And in this year, total 44 members came in this competition, and we got more so many prizes. And special thanks to Pragata Mohan Rao sir and his wife and Mr. Rajesh and Mr. Nehru for give us a good opportunity. Thank you.
Academy Ongole నుంచి వచ్చామండి. ఈ కళానిలయం 39 సంవత్సరాల నుంచి వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. మేము 20 సంవత్సరాల నుంచి మా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం మాకు మంచి అన్నిట్లో ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజులు అన్నీ మా మంచి దీంట్లో గుర్తింపు పొందారు మా పిల్లలు. ఈ సంవత్సరం కూడా మాకు మూడు కేటగిరీల్లో ఫస్ట్ ప్రైజులు, ఐదు కేటగిరీలు సెకండ్ ప్రైజులు, థర్డ్ ప్రైజులు ఒక రెండు ఇట్లో థర్డ్ ప్రైజ్ వచ్చినాయి. మంచి ప్రదర్శన ఇచ్చారు. మా ప్రదర్శించిన పిల్లలకి, వాళ్ళని ప్రోత్సహిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులకి మా చందు డాన్స్ అకాడమీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇట్లాంటి కళానిలయం లాంటి ఎన్నో మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడేటువంటి ఇట్లాంటి కళానిలయాలు ఇంకా Andhra pradesh లో చాలా రావాలని, దాని ద్వారా ఈ పిల్లలకి మన సంస్కృతి సంప్రదాయాల గురించి ఒక అవగాహన ఏర్పడుతుందని తెలియజేస్తూ మా వీళ్ళని మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. కళానిలయానికి, పేరెంట్స్కి, అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. అభినందనలు తెలుపుతున్నాను.
మేము ఒంగోలు చందు డాన్స్ అకాడమీ నుంచి వచ్చామండి. గత 10 ఏళ్లుగా, అంటే చందు డాన్స్ అకాడమీ తరపున 20 ఏళ్ళుగా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మేము 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాము. చేసిన ప్రతిసారి మాకు తగినంత మేము పర్ఫామ్ చేస్తూనే ఉన్నాము. మాకు ప్రైజెస్ కూడా మంచిగానే వచ్చాయి. కానీ ఈ సంవత్సరం ఫస్ట్ ప్రైజెస్ 5 వచ్చాయి, సెకండ్ 5 వచ్చాయి, థర్డ్ ప్రైజ్ ఒకటి వచ్చింది. సో ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా పర్ఫామ్ చేసి మా లెవెల్ని పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంతటి విద్యని మాకు అందించిన మా గురువు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మన సంప్రదాయాల్ని, సంస్కృతుల్ని ముందు తరాలకు అందించడం కోసం మా అకాడమీ నుంచి మేము చేస్తున్న కృషి అండి ఇది. ఇలాంటి కాంపిటీషన్లో మేము పార్టిసిపేట్ చేయడం వల్ల మిగతా ఎన్నో ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇలాంటి పోటీలకు వచ్చి గెలవాలనేది మా కోరిక. మిగతా పిల్లలకు కూడా మమ్మల్ని ఇన్స్పిరేషన్గా, మా పిల్లల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని కోరుకుంటున్నాం.